శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 86వ శ్లోకము. ఈ శ్లోకాన్ని శ్రవణ నక్షత్రం 2వ పాదం మకర రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మకర రాశికి చెందుతాయి. శ్రవణ nakshatra అధిపతి చంద్రుడు, గణము దేవగణము. శ్లోకము: సువర్ణబిందురక్షోభ్యః సర్వవాగీశ్వరేశ్వరః మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిః. సువర్ణబిందురక్షోభ్యః సర్వవాగీశ్వరేశ్వరః మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిః. సువర్ణబిందుః రక్షోభ్యః సర్వవాగీశ్వరేశ్వరః మహాహ్రదః మహాగర్తః మహాభూతః మహానిధిః. తాత్పర్యం: సువర్ణ సదృశమైన అవయవాలు గలవాడు, క్షోభించనివాడు, అనగా రాగద్వేషాది దోషాల చేతగాని, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలని జ్ఞానేంద్రియ విషయాల చేతగాని, అసురుల చేతగాని క్షోభింపబడనివాడు, బ్రహ్మాది వాగీశ్వరులందరికీ అనగా విద్యాధిపతులు అందరికీ అధిపతి అయి ఉన్నవాడు, గొప్ప సరస్సు వంటి వాడు, అగాధం వంటి మాయారూపం గలవాడు, మహాస్వరూపుడు, గొప్ప నిధి వలె జ్ఞాన సంపదతో శోభిల్లువాడు శ్రీమన్నారాయణుడు.